Sir four three years back ఒక ప్రాబ్లం వచ్చింది సార్. నాకు ఏదైనా తిన్నా ఏదైనా తాగినా వెంటనే నాకు ఒక చిన్న లైట్ గా పెయిన్ వచ్చి కడుపులో మోషన్ అయిపోతూ ఉండేది సార్. సరే నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే యాంటీబయాటిక్స్ ఇచ్చారు. ఒక వన్ వీక్ నాకు బాగానే అయిపోయింది సార్. సరే నేను మొన్న అక్టోబర్ థర్టీకి వన్ ఇయర్ అయింది సార్ జాయిన్ అయ్యి యోగాలో. సో మొన్న మళ్ళీ వన్ వన్ వీక్ నుంచి నాకు అదే పెయిన్ మళ్ళీ మొదలైంది సార్. ఏదైనా తింటున్నా తాగుతున్నా మళ్ళీ మోషన్ అయిపోవడం అలా జరుగుతుంది. ఈయన అన్నారు, అమ్మ నేను డాక్టర్ దగ్గర తీసుకెళ్తాను చూపింటే వద్దండి, నేను డాక్టర్ దగ్గర రాను, ఎందుకంటే నాకు యోగాయే అన్నీ, నా విశ్వాసం, నా నమ్మకం, నా ధైర్యం నాకు యోగానే, ఏమీ డాక్టర్ దగ్గరికి వద్దు, ఇంకొక నాలుగు రోజులు చూద్దాం, తగ్గపోతే అప్పుడు వెళ్దాం అన్నాను సార్. నిన్న మీరు ఓంకార ప్రణవం చేయించారు కదా, సో అది నాభి నుంచి కనెక్ట్ అయ్యి బ్రెయిన్ కి వెళ్ళడము, మొత్తానికి కడుపులో మొత్తానికి ప్రాబ్లం అది. ఆ ప్రాబ్లమ్ ని సార్ నిజంగా నేను వారం రోజులు చాలా సఫర్ అవుతున్నాను సార్. నిజంగా అది నేను చాలా నా ఎక్స్పీరియన్స్ ఇప్పుడు షేర్ చేసుకోకపోతే నేను యోగాలో ఉండి అనవసరం సార్. నిన్న నేను చాలా అది నాకు ఈ రోజు అసలు ప్రాబ్లం లేదు సార్. నాకు నిన్న అంతా కూడా నేను చాలా ఫ్రీగా ఉన్నాను. నాకు కడుపు నొప్పి లేదు, నాకు మోషన్ ప్రాబ్లం లేదు, ఏమీ లేదు సార్. అసలు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నిన్నైతే చాలా హ్యాపీగా ఉన్నాను సార్. ఈ రోజు కూడా చాలా ప్రశాంతంగా ఉంది. వన్ వీక్ నుంచి నేను పడుతున్న బాధ నిన్న ఒక్క రోజు నిన్న ఓంకార ప్రణవం చేసిన తర్వాత నిజంగా అసలు నూట ఎనిమిది సార్లు ఓంకార ప్రణవం అంత అసలు ఎప్పుడు చేసాం కూడా తెలియదు సార్, అలా గడిచింది. చాలా సంతోషం సార్. నేను యోగాలో జాయిన్ అయినందుకు నిజంగా గర్వపడుతున్నాను సార్. ఒకప్పుడు యోగానా చెయ్య చేస్తే ఎలా ఉంటుందో అని వెరికోస్ వెయిన్కే నేను జాయిన్ అయ్యాను సార్. కానీ ఇన్ని ఇదిలు నాకు యోగాలో కనిపించాయి సార్. నెక్స్ట్ నాకు సైనస్ ప్రాబ్లం కూడా ఉందండి. వింటర్ స్టార్ట్ అయిందంటే నాకు ప్రాబ్లం వచ్చేస్తుంది సార్. కానీ అసలు నాకు లాస్ట్ ఇయర్ నాకు ఆ ప్రాబ్లం రాలేదండి. ఈ సంవత్సరం ఆ ప్రాబ్లం రాలేదు sir. Thank you so much sir. Thank you so much.
Okay అమ్మా, thank you. చాలా బాగా మాట్లాడారు. అది ఒకటండి, ప్రణవనాద ప్రాణాయామ అనేది ఆకలిగా ఉంటేనే అన్న విలువ తెలుస్తుంది అన్నట్టుగా క్యాన్సర్ను కూడా తగ్గించేస్తుంది. ఆఫ్టర్ కడుపు నొప్పి ఎంతండి, క్యాన్సర్.